అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, అయినవల్లి అనేటువంటి మండలంలో తహసీల్దారు నాగలక్ష్మమ్మపై అదే మండలానికి చెందినటువంటి రాజుపాలెనికి చెందిన ఒక మీసాల సత్యనారాయణ అనే అతను కొడవలతో దాడి చేసి గాయపరిచాడు. ఆమెకి తీవ్రంగా గాయాలయ్యే చేతికి. ఆయన్ని తర్వాత సిబ్బంది అదుపులో తీసుకున్నారు. అతనేమో కొడవల్ని ఆ బ్యాగ్లో పెట్టుకొచ్చాడు. అయితే ఎంఆర్ఓ మీద ఎందుకు దాడి చేశాడు అంటే, ఆయనకి కొబ్బరి తోట ఉంది. ఆ కొబ్బరి తోటని ఎవరో ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆక్రమించుకున్నారు. దానికి సంబంధించిన పత్రాలు ఎంఆర్ఓ గారిని ఇమ్మని, ఆ కొలతలు కొలమని ఇలా ఎన్నిసార్లు పంచాయతీ వాళ్ళకి కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కార్యాలయం, ఎంపీడీఓ, పోలీసులకి అందరికి కంప్లైంట్ పెట్టాడు. అన్నీ చుట్టూ తిరిగినా సరే ఎవరూ పట్టించుకోలే. దీని అంతటికీ ఎంఆర్ఓ అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తుందన్నటువంటి భావంతోనే ఆయన దాడి చేయడం జరిగింది. దాడి చేస్తే మొత్తం గ్రామస్తులందరూ కూడా ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు. ఆయనకి చాలా నాళ్ళు బట్టి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న న్యాయం జరగలేదు కాబట్టి ఇలా చర్యలు తీసుకున్నాడని పోలీసులు రావడం, చర్యలు తీసుకోవడం ఇవన్నీ మామూలే. కానీ ఒక విషయం ఏంటంటే, ఏదో రోజు ప్రజలందరూ కూడా ఈ రెవెన్యూ వాళ్ళని, పోలీసుల్ని కూడా ఇలాగే నరికి కొట్టి చంపే పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు అధికార దుర్వినియోగం వల్ల, మీ తాలూకా ప్రవర్తన వల్ల ఈ స్థాయికి దిగజారిపోయేటువంటి పరిస్థితి అవుతుంది. ఏదో ఒక రోజు అందరి పరిస్థితి ఇదే అవుతుంది. గుర్తుపెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మసులుకోవాలా. మీ మీద దాడి చేయకపోతే మీ పిల్లల మీద దాడి చేసే పరిస్థితి ఏ రోజైనా వచ్చిందనుకోండి, మీ పరిస్థితి ఎంత దారుణానికి పడిపోద్దో ఒకసారి ఆలోచించుకోండి. జై హింద్, భారత మాతాకి జై.